నమస్తే, welcome back to Harsha Times. So this is information about the road renovation from Tadipatri to Anantapuram. మనం ఇప్పుడు చూస్తున్నది ఏ కొండాపురం ఉంది కదా, ఏ కొండాపురంకి ఒక మిట్ట ఉంది. ఆ మిట్ట ఎక్కుతూనే మనకు ఈ విధంగా ప్రోగ్రెషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రెస్లో మనం చూడవచ్చు, మనం లెఫ్ట్ సైడ్ మ్యాక్సిమం పూర్తయింది రోడ్డు. సో ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మట్టి రోడ్డు మొత్తం ఆల్మోస్ట్ ఇంకా 2-3 డేస్లో వేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో చాలా చోట్ల వరకు కంకర మొత్తం అయిపోయింది. ఈ బుల్డోజర్స్ అవన్నీ బాగా తిరుగుతున్నాయి. ఇక్కడ మనము అంటే కొండాపురంకి సమీపించే కొద్దీ సో ఇది అనమాట. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక బ్రిడ్జ్ వస్తుంది అనుకుంటున్నాను. సో కొండాపురంకి ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది కదా, ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చే కొద్దీ మనకు అక్కడి వరకు ప్రోగ్రెస్ అయితే ఉందన్నమాట. మనం చూడొచ్చు ఈ వ్లాగ్లో. ఇక్కడ సో ఈ రోడ్డు మొత్తం ఇంకా మొదలు పెట్టలేదు. అంటే ఊరికి దగ్గరగా ఉన్న రోడ్డు మొదలు పెట్టలేదు, దూరంగా ఉన్న రోడ్డు అయితే మొదలు పెట్టారు. వీళ్ళైతే మామూలుగానే కార్లు అవన్నీ ఆపుతుంటారు, డబ్బులు తీసుకుంటుంటారు. టోల్ గేట్ లేదు కానీ అఫీషియల్గా వాళ్ళకైతే టోల్ గేట్ కట్టాల్సిందే, లేకపోతే శపిస్తూ ఉంటారు వాళ్ళంతా. బట్ టేక్ లైట్. కార్లో వెళ్ళే వాళ్ళు మాత్రం అద్దాలు క్లోజ్ చేసుకొని వాళ్ళకి ఏదో సైగ చేసి మళ్ళీ ఇస్తామని చెప్పి వెళ్ళండి, లేకపోతే వాళ్ళు చేతులు తీసి తల మీద ముఖం మీద ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇది ఇంకా మనము ఘాట్లోకి ఎంటర్ అవుతుంటాం అనమాట. ముచ్చుకోట నుంచి కొంచెం ముచ్చుకోట ఊరు దాటంగానే మనకు అక్కడ బ్రిడ్జ్ అయిపోతుంది. ఆ బ్రిడ్జ్ అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ రోడ్ అయితే రెనోవేషన్ మనం ఇంతకుముందు వ్లాగ్లో కూడా చూసాము. మీరు ఇక్కడ బాగా గమనిస్తే ఈ లెఫ్ట్ సైడ్ మనం వెళ్తున్న రోడ్డు పాత రోడ్డు అనమాట. ఈ రైట్ సైడ్లో కొత్తగా వేస్తున్న రోడ్డుకి మొత్తం ఆ లెవెల్కి వేస్తారు. సో ఈ కింద మనం చూస్తే బుల్డోజర్స్ పనిచేస్తున్నాయి, ప్రొక్లైనర్స్. సో ఆ లెవెల్కి మొత్తం పూర్తి చేస్తారనమాట. నాకు తెలిసి చాలా కాలం అంటే టైం తీసుకుంటుంది రోడ్డు. ఈ బ్రిడ్జ్ ఉంది కదా చిన్నది, ఇప్పుడు పై కదా, మొత్తం అదంతా కొట్టేస్తున్నారు. చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయితే ఉంది. సో ఈ ప్రోగ్రెస్ని చూపించాలని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ కొండ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి సిగ్నల్ లాస్ అవుతాం మనము, సిగ్నల్ మిస్ అవుతాము మొబైల్స్లో. సో ఈ కొండ కొంచెం చదును చేసిన తర్వాత ఏమైనా సిగ్నల్స్ రావచ్చు మేబీ. సో ఈ కొండ మొత్తం చదును చేసేస్తున్నారు. ఇది తీసి ఆ డెబ్రిస్ అంతా అక్కడ పూడ్చేదానికైతే వేస్తూ ఉన్నారు. సో ఇది ఇంతకుముందు మనం ఒక 1 వీక్ బ్యాక్ పెట్టిన అంటే వ్లాగ్ 9లో మనం ఘాట్ వ్లాగ్ పెట్టినాము. అప్పుడు జస్ట్ ఊరికే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు ప్రోగ్రెస్ ఉంది కాబట్టే నేను వ్లాగ్ చేయడం జరుగుతూ ఉంది. చూడండి మీరు ఈ విధంగా చాలా వరకు ఆ వ్లాగ్లో లేనిది ఈ వ్లాగ్లో ఉందన్నమాట. So we can feel the change. So ఇక్కడ చూసినట్లయితే ఈ డెబ్రిస్ అంతా పక్కకు వేసున్నారు.
ఈ రైట్ సైడ్లో కొండను చాలా వరకు తొలిచారు చూడండి. సో ఎక్కడైతే మలుపులు ఉంటాయో ఆ మలుపుల్ని చిన్నగా చిన్నగా తీసివేస్తూ తీసివేస్తూ వస్తున్నారు. ఇంకా ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఒక బ్రిడ్జ్ కనిపిస్తూ ఉంది. స్లో చేస్తాను. మనకి ఈ రైట్ సైడ్లో చూడండి, అక్కడ కలర్ రాళ్ళు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం రైట్ సైడ్కి తిరుగుతాము. ఈ బ్రిడ్జ్ ఉంది కదా, మనం ఇప్పుడు బ్రిడ్జ్ మీద వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ మొత్తం నాకు తెలిసి పూడ్చేస్తారు, లేదంటే ఈ బ్రిడ్జ్ కింద మనకు అటువైపు నుంచి వచ్చేటప్పుడు రోడ్డు తీస్తారు. నాకు తెలిసి సర్వీస్ రోడ్ లాగా చేస్తారు. ఫస్ట్ ఈ బ్రిడ్జ్ పనులు ఇక్కడ చాలా టైం తీసుకుంటుందన్నమాట. సో మనం ఇక్కడ చూస్తున్నాము, ఆ కారు వెళ్ళే పక్కన ఎడం పక్కన మనకి ఈ స్టోన్స్ కనపడిస్తున్నాయి. ఇది అనమాట ఒక చిన్న సైజు బ్రిడ్జ్ ఇది. సో ఈ బ్రిడ్జ్ దగ్గర చాలా టైం పడుతుంది మనకు. So we can go further అనమాట. సో ఇక్కడ స్లో ఎందుకు చేశానంటే హనుమంతుల వారు వెళ్ళారు. ఇంకా ఇక్కడ స్లో చేసినప్పుడు మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో బాగా గమనించండి. ఈ బ్రిడ్జిని తొలగించే పనులే ఇవి. ఇక్కడ నుంచి చూస్తే ఈ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటాం మనం. అదిగో చూడండి, ఈ బ్రిడ్జ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటాం మనం. మనం బాగా గమనిస్తే సో ఆల్మోస్ట్ ఒక మలుపు, ఒక సి షేప్లో ఉన్న మలుపు పూర్తిగా కట్ అవుతుంది. ఒక డి రాసామనుకోండి, డి లెటర్ మనం నిలువు గీత గీస్తాం కదా, ఈ నిలువు గీత గీసినట్లుగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనము మలుపు లెఫ్ట్ సైడ్కి తిరుగుతున్నాము. ఈ లెఫ్ట్ సైడ్ తిరిగే మలుపు మొత్తం కట్ అయిపోయి స్ట్రైట్ లైన్లో వెళ్తామన్నమాట. సో ఇది చూపించడానికి ఇక్కడ స్లో చేయడం జరిగింది. So then we can go faster. So ఈ విధంగా అయితే పని జరుగుతూ ఉందండి. ఇంకొక చోట లెఫ్ట్ సైడ్ మనం తిరగంగానే ఈ మలుపు దాటంగానే ఒక పెద్ద వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఎత్తు కొండ, అంటే ఆల్మోస్ట్ ఒక నాకు తెలిసి ఒక 80 డిగ్రీస్ ఉంటుంది అక్కడ. మనము ఆ టర్న్ అనేది ఈ కొండనే ఈ తిరిగిన తర్వాత ఈ కొండని చదును చేసేటప్పుడు, అంటే స్ట్రైట్ దారి వేసేటప్పుడు చాలా పని జరుగుతూ ఉంది. ఈ పనిలో ఆ కూలీలు కానీ ఆ యంత్రాలు కానీ చాలా అయితే వర్క్ చేస్తున్నాయి. ఇంకా ఇక్కడ చాలా వెడల్పుగా ఉంటుంది రోడ్డు, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది రోడ్డు. సో then ఇక్కడున్న డెబ్రిస్ని వేస్ట్ కాకుండా ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేస్తున్నారు. అది మనం హర్షించదగ్గ విషయం అనమాట. ఇదిగో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తిరుగుతున్న మలుపును అక్కడ స్ట్రైట్ చేశారు చూడండి. సో ఎక్స్ప్రెస్ హైవేలో ఉన్న అడ్వాంటేజ్ ఇదే అనమాట, ఎక్కడే కానీ మలుపులు లేకుండా స్ట్రైట్గా వెళ్ళడం. సో ఈ విధంగా అయితే పని జరుగుతూ ఉంది. మనకు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, మళ్ళీ ఆ స్ట్రైట్ రోడ్డు మళ్ళీ ఇందులో కలుసుకుంటుంది. సో ఎక్కడైతే మలుపు ఉందో అక్కడ దాన్ని మలుపును తీసేస్తున్నారు. సో ఘాట్లో ఈ విధమైన వర్క్ చూడడం నేనైతే ఇదే మొదటిసారి, బట్ అందరికీ చూపిస్తాం ఇది వర్క్ అనేది. సో ఇది ఎలా ఉంటుందంటే పురిటి నొప్పులు పడే తల్లి కష్టం ఎవరికీ తెలియదు అనమాట. బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళకు వచ్చే ఆనందం వేరు, కానీ ఆ తల్లి కష్టాన్ని గుర్తించిన వాడు చాలా గొప్పవాడు అనమాట. సో ఆ విధంగా ఈ యొక్క కూలీలు కానీ, ఈ మనం పడే ఈ జర్నీలో పడే కష్టాలు కానీ ఇవన్నీ చూసారా, కారు కూడా చాలా ఇబ్బందిగా తోలాల్సి వస్తుందన్నమాట. చాలా చోట్ల వరకు మనకి స్పీడ్ బ్రేకర్స్ అయితే వేయడం జరిగింది. సో ఈ స్పీడ్ బ్రేకర్స్ని తప్పించుకొని, అంటే చాలా వరకు ఈ బిడ్డ కడుపులో పడ్డప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో మనకు కూడా ఈ జర్నీ చేసే వాళ్ళకి అన్ని కష్టాలు ఉంటాయి. ఈ రైట్ సైడ్ కూడా చూడొచ్చు, వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. But it will take so much of time, maybe 1 year వరకు మనకి ఈ కష్టాలు తప్పవు అనుకుంటున్నాను. సో ఇది అనమాట. సో మనం ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా సాఫీగా సాగిపోవడమే అనమాట. అప్పుడు మనం ఎదుగుదల చూస్తాం అనమాట. అంటే ఫాస్ట్గా వెళ్ళడం, ఫాస్ట్గా చేరుకోవడం ఇవన్నీ చూస్తాం. సో లెఫ్ట్ సైడ్ మనకు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ కూడా చాలా వరకు డెబ్రిస్ని తొలగిస్తున్నారు. ఈ యంత్రాలు ఉన్నాయి కదా, ఇది నాకు భలే నచ్చింది అనమాట. ఈ డెబ్రిస్ అంతా అందులోకి వేస్తే అది బాగా గ్రైండ్ చేసి మళ్ళీ రోడ్డు మీదకి పంపిస్తుంది. సో అది అనమాట, అంటే రీయూజ్ చేస్తున్నారు ఈ డెబ్రిస్ని అంతా. చూసినట్లయితే ఎంతెంత పెద్ద పెద్ద కొండ మొత్తం అంతా అయిపోతుంది. ఈ కొండనే అనమాట, ఈ కొండ ఉంది కదా, ఇది మధ్యలో నుంచి మొత్తం తొలుచుకుంటూ వస్తారు. అటు సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకి ఇప్పుడు కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ ఉన్న ఈ గుట్టనంతా తొలగించి మళ్ళీ స్ట్రైట్ లైన్లోకి కలిపేస్తారు. అక్కడ చూడొచ్చు మీరు, అదిగో అంత పైన వరకు వర్క్ జరుగుతూ ఉంది. సో మార్కింగ్ అక్కడి వరకు ఉంది. ఫస్ట్ అక్కడే స్టార్ట్ చేశారనమాట, పైనుంచినే స్టార్ట్ చేస్తూ వచ్చారు. మీరు గమనించవచ్చు, అక్కడ చూడవచ్చు. సో ఈ విధంగా తీస్తూ ఉన్నారు. ఇది ఎలా ఉందంటే ఏదో సినిమాల్లో గనుల్లో తవ్వకాలు ఉంటాయి కదా, బొగ్గు గనుల్లో అలా ఉంది చూస్తే ఈ కొండను తొలిచేటప్పుడు. But it's very nice. అంటే కొండ ఏదో తీస్తున్నారు, చెట్లు ఏదో పోతున్నాయి అనుకోకుండా నెక్స్ట్ మనం వెళ్తున్న దారి అయితే నాకు తెలిసినంత వరకు క్లీన్ అవుతుంది. ప్లస్ ఇక్కడైతే నేనైతే చెట్లు నాటుతానండి గ్యారంటీగా. ఇక్కడున్న చెట్లు బట్ అవి ఏదో ఒకే రకమైన చెట్లు నాటినారు. నేనైతే రావి చెట్లు నాటుతా గ్యారంటీగా. ఎందుకంటే రావి చెట్లు మనం చూసినట్లయితే పాత గోడల మీద కూడా ఉంటాయి, అంటే రాతి మీద కూడా బ్రతకగలుగుతాయి రావి చెట్లు. సో అవి ఇక్కడ ఎందుకు వేయకూడదనే ఆలోచన నాకు వచ్చింది, నేను గ్యారంటీగా వేస్తాను అనమాట. సో ఇది ఇక్కడ మ్యాక్సిమం వర్క్ ఇక్కడితో ఫినిష్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే చిన్న చిన్నగా ఇంకా ఈ వర్క్ ఇంటెన్సిటీ అనేది అక్కడ వరకు ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ కొంచెం తగ్గింది.
సో ఇక్కడ నుంచి మనకు ఇంకా నాయనపల్లి క్రాస్ దగ్గర అవుతున్నాం అనమాట మనం. ఈ నాయనపల్లి క్రాస్ దగ్గర ఇంకా ఆశ్రమం వస్తుంది కదా, కాసిరెడ్డి నాయన ఆశ్రమము. అక్కడ వరకు పెద్దగా అయితే వర్క్ జరగట్లేదు. సో అక్కడ ఒక నాయనపల్లి క్రాస్ దాటిన తర్వాత ఈ ఫస్ట్ మలుపు ఏదైతే ఉందో అది కూడా కట్ చేసేస్తారు. ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ వేశారు, మీకు ఇక్కడ వచ్చేటప్పుడు కనపడుతుంది. ఇంతకుముందు వ్లాగ్లో కూడా కనపడి ఉంది అనమాట. సో ఇక్కడ ఏవో మూలికలు ఉంటాయని చెప్పేసి మన కొలీగ్స్ మనతో పాటు జర్నీ చేసేవాళ్ళు చెప్పారనమాట. సో అక్కడ కూడా ఒకసారి ఆగి చూద్దాము ఎప్పుడైనా. సో ఇది కాసిరెడ్డి నాయన ఆశ్రమం అనమాట. ఈ వ్లాగ్ ఇక్కడి వరకు డెవలప్మెంట్ ఎంత ఉందనేది చూపించడమే ఈ వ్లాగ్ యొక్క ఉద్దేశము. మీకేమైనా బోర్ కొడితే I'm so sorry, but please like, share and subscribe. ఎందుకంటే ఇప్పుడు చూసిన రోడ్డు జస్ట్ ఇంకొక 10 డేస్కి ఈ విధంగా ఉండదు. జై హింద్.